ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో తృతీయోధ్యాయం కర్మయోగం శ్లోకభావ అమృత వాహినికి స్వాగతం రాగద్వేషౌ వ్యవస్థితౌ నవ తౌహ్యస్య ప్రతి ఇంద్రియానికి వాటి వాటి విషయాలలో రాగద్వేషాలు ఏర్పడ్డాయి ఆ రాగద్వేషాలకు మానవులు ఎవరు లోబడకూడదు ఎందుకంటే అవి మానవులకు ప్రబల శత్రువులు కదా శ్రేయాన్ శ్రేయాన్స్ధర్మో విగుణ పరధర్మాత్ స్వధర్మే నిధనం భయావహ చక్కగా ఆచరించిన పరధర్మం కంటే గుణం లేనిదైనా స్వధర్మమే శ్రేష్టమైనది స్వధర్మాచరణమునందు మరణమైన శ్రేయస్కరమే అవుతుంది పరధర్మాచరణం భయంకరమైనది ర్జున ఉ ప్రయుక్తోయం పాపం చరతి పూరుషెన్నే బివనియోజి ఓ కృష్ణ మానవుడు పాపం చేయాలని ఇష్టం లేకపోయినా దేనిచేత ప్రేరేపించబడి బలవంతంగా పాపం చేస్తున్నాడు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు శ్రీ వాచ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాసనో మహాపాప్మా విధ్యేయనమిహ వైరిణం ఓ అర్జున నీవు అడిగిన ఈ హేతువు రజోగుణం వలన పుట్టిన కామం ఇదే క్రోధంగా మారుతుంది ఇది ఎంత అనుభవించినప్పటికీ తృప్తిని పొందనిది మహాపాపాలకు కారణమైనది కాబట్టి దీనిని మోక్ష మార్గానికి శత్రువుగా తెలుసుకో ధూమేనావృయతే గర్భ తేనేమావృతం పొగచేత అగ్ని మురికి చేత అద్దం మావి చేత గర్భంలో ఉన్న శిశువు కప్పివేయబడినట్లుగా కామము చేత ఆత్మజ్ఞానం కప్పబడి ఉంటుంది ఆవృతం జ్ఞానమేతేనా జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయా దుష్ఫూరేణ ఓ అర్జున కామం అగ్నితో సమానం అది ఎప్పటికీ తృప్తి చెందనది ఇది జ్ఞానానికి నిరంతర శత్రువు అది మానవుల జ్ఞానాన్ని కప్పివేస్తుంది ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాదిష్టానముచ్యతేర్విమోహత్యవృత్య జ్ఞానమావృత్యదేహినం ఇంద్రియాలు మనసు బుద్ధి ఈ కామానికి ఆశ్రయాలు అని చెప్పబడుతున్నాయి ఈ ఇంద్రియాదుల చేత కామం ఆత్మజ్ఞానాన్ని కప్పివేసి మానవులను మోహితులుగా చేస్తుంది తస్మాత్వమింద్రియాణ్యాద నియమ్య భరతర్షభ పానం ప్రజహియనం జ్ఞాన విజ్ఞాన నాశనం శ్రేష్ఠుడవైన ఓ అర్జున నీవు మొట్టమొదటగా ఇంద్రియాలను నిగ్రహించుకొని జ్ఞాన విజ్ఞానాలను రెండింటినీ నాశనం చేసేది పాపస్వరూపమైనది అయినా ఈ కామాన్ని తప్పకుండా పూర్తిగా విడిచిపెట్టు ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియ్యం మనః మన సస్తు పరా బుద్ధి యో బుద్ధే పరతస్తు సహా దేహాదుల కంటే ఇంద్రియాలు గొప్పవి ఇంద్రియాల కంటే మనసు గొప్పది మనసుకంటే బుద్ధి గొప్పది బుద్ధి కంటే గొప్పవాడెవరో అతడే ఆత్మ అని పెద్దలు చెబుతున్నారు ఏం బుద్ధే పరం బుద్ధ్వా సంస్థ్యాత్మానమాత్మనా సత్రం మహాబాహో కామరూపం దురాసదం ఓ మహాబాహో ఓ అర్జున ఈ విధంగా బుద్ధి కంటే అతీతమైన దానిగా ఆత్మను తెలుసుకొని బుద్ధి చేత మనసును నిగ్రహించి జయించడానికి కష్టసాధ్యమైన ఈ అనే శత్రువుని నశింపచేయి అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు ఓం సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సూ బ్రహ్మవిద్యాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయ శ్రీమద్భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణ అర్పణమస్తు